హాయ్ అండి, నా పేరు ద్రాక్షాయని. నేను ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్గా పనిచేస్తున్నాను, చిత్తూరు. నేను రకరకాల వీడియోస్ పోస్ట్ చేశాను, కానీ మా డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ వీడియోస్ నేను ఇంతవరకు పోస్ట్ చేయలేదు. ఇక్కడ మనం ఎంత శాలరీ వచ్చినా కూడా మంత్లీ మనం ఖర్చు పెట్టేస్తుంటాం. సేవింగ్స్ నైంటీ నైన్ పర్సెంటేజ్ ఎవరు చేయరు, ఎవరో ఒక్కరు మాత్రమే చేస్తారు. ఇక్కడ శాలరీ కటింగ్లో పెట్టుకొని మనం ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు తెలియకుండానే మనకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అనేది ఇక్కడ నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిసిఎస్లో ఆర్డి అని ఒకటి ఉంది, అంటే ఫిక్స్డ్ డిపాజిట్ లాగా కాకుండా మంత్లీ కట్ అయ్యే విధంగా. అది అరవై నెలలు, నూట ఇరవై నెలలు మధ్యలో కూడా ఉన్నాయి, రెండు సంవత్సరాలకి, మూడు సంవత్సరాలకి, ఐదు సంవత్సరాలకి ఉన్నాయి. కానీ నేను అన్నీ చెప్పాలంటే కష్టమవుతుంది కాబట్టి సింపుల్గా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు చెప్తున్నాను. లాంగ్ టర్ము అంటే మనకి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా వెంటనే విత్డ్రా కూడా చేసుకోవచ్చు, అంటే ఎమర్జెన్సీ ఫండ్ లాగా మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు లోన్ పెట్టినా కూడా టైం పడుతుంది, షూరిటీలు అవన్నీ ఎంక్వైరీ చేసి మనం సిసిఎస్ ఆఫీస్కి పంపించాలంటే టైం పడుతుంది. ఇది ఎమర్జెన్సీ ఒకవేళ హాస్పిటల్లో కానీ లేదు ఇంకేదైనా ఎమర్జెన్సీ ఉన్నా కూడా సింపుల్గా ఒక లెటర్ రాసి మనము విజయవాడకు పంపించగలిగితే మన అమౌంట్ వెంటనే అకౌంట్లోకి టూ త్రీ డేస్లోనే మన అకౌంట్లోకి పడుతుంది. ఇది ఐదు సంవత్సరాలకు ఐదు వందలతో మనము ముప్పై వేలు కడతాం. ఇంట్రెస్ట్ వచ్చి ఎనిమిది వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలు అనేది వస్తుంది. అదే ఐదు వందల రూపాయలు నూట ఇరవై నెలలు అంటే పది సంవత్సరాలు మనము అలా కటింగ్ పెట్టుకోగలిగితే మనకు నలభై వేల మూడు వందల ముప్పై ఒక్క రూపాయి అనేది మనకు మెచ్యూరి ఫండ్ అనేది మొత్తం టోటల్ రావడం జరుగుతుంది. అంటే ఇంట్రెస్టు అసలు కలపాలి అంటే ఐదు సంవత్సరాలకు కాను ఐదు వందలు మనం కటింగ్ పెడితే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలు వస్తుంది. అదే పది సంవత్సరాలకు మనము పెట్టామంటే కటింగ్స్ అసలు వచ్చి అరవై వేలు మనం కడతాము, నలభై వేలు ఇంట్రెస్ట్ అంటే లక్ష మూడు వందల ముప్పై ఒక్క రూపాయి అనేది టోటల్ అమౌంట్ మనకు రావడం జరుగుతుంది. అలానే వెయ్యి రూపాయలతో చూద్దాము. వెయ్యితో మనము అరవై నెలలకి అరవై వేలు మన డబ్బులు కట్ అవుతుంది మంత్లీ వెయ్యి వెయ్యి రూపాయలతో. అదే నూట ఇరవై నెలలు కట్ అయితే వెయ్యి రూపాయలతో ఐదు సంవత్సరాలకు గాను ఇంట్రెస్టు పదిహేడు వేల ఇరవై ఎనిమిది రూపాయలు అంటే డెబ్బై ఏడు వేల ఇరవై ఎనిమిది రూపాయలు టోటల్ అమౌంటు. అదే పది సంవత్సరాలకు నూట ఇరవై నెలలకు గాను ఎనభై వేల ఆరు వందల అరవై ఒక్క రూపాయి అంటే దగ్గర దగ్గర రెండు లక్షల టోటల్ అమౌంట్ వచ్చి రెండు లక్షల అరవై ఆరు వందల అరవై ఒక్క రూపాయి అనేది మనకు రావడం జరుగుతుంది. చాలా సింపుల్. ఒక్కసారి మనము దాన్ని పాలసీ రాసి మనము ఆఫీసులో ఇస్తాము. ఆల్రెడీ మనకు శాలరీ అకౌంట్ ఉంటుంది. ఆటోమేటిక్గా మెచ్యూర్ అయితే మనం మర్చిపోయినా కూడా ఆటోమేటిక్గా మన అకౌంట్లోకి వచ్చేస్తుంది అమౌంటు. మనం ఎలాంటి భయము అవసరం లేదు. నేను ఆల్రెడీ చాలా చేశాను, ఫైవ్ ఇయర్స్ చేశాను, టెన్ ఇయర్స్ కూడా కంప్లీట్ అయింది నాది. రెండు వేల పద్నాలుగు నుంచి చేసి నేను మెచ్యూర్ అమౌంట్ కూడా తీసుకున్నాను. అవి ఇప్పుడు నా శాలరీ కటింగ్ లేదు కాబట్టి చూపించలేకపోతున్నాను, లేకుంటే కటింగ్ ఉంటే చూపించుంటాను. ఇక్కడ మనము పదివేలు అంటే సీసీఎస్లో లోన్ లేని వ్యక్తులు కన్నా మనం పదివేలతో పెట్టుకుంటే రిటైర్మెంట్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఐదు సంవత్సరాలు పెట్టుకోవచ్చు. లాంగ్ టర్మ్ ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు రిటైర్మెంట్ ఉన్న వాళ్ళు పదివేలతో పది సంవత్సరాలు పెట్టుకుంటే ఎంత బెనిఫిట్ అనేది ఇక్కడ చూడండి. మనము పదివేలతో అరవై నెలలు ఆరు లక్షల రూపాయలు మనం అక్కడ కట్ అవుతుంది మన శాలరీలో. మొత్తం అమౌంటు పదిహేడు వేల రెండు వందల ఎనభై ఒక్క రూపాయలు వస్తుంది, అంటే ఐదు సంవత్సరాల్లో. అదే నూట ఇరవై నెలలు పది సంవత్సరాలు మనం పెట్టగలిగితే ఎనభై వేలు మనకు వస్తుంది ఇంట్రెస్ట్. పది సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు డిఫరెన్స్ ఏమి అంటే మనకు పది సంవత్స ఐదు సంవత్సరాలకు ఆరు లక్షల రూపాయలు ఆల్రెడీ సిసిఎస్లో ఉంటుంది ఆర్డీలో. ఆ ఆరు లక్షలకు కూడా మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి ఐదు నెలలకే తక్కువ ఇంట్రెస్ట్ కనపడుతుంది, అక్కడ పదిహేడు వేలే కనపడుతుంది. పది సంవత్సరాలకు ఎనభై వేలు కనపడుతుంది మనకు అక్కడ. లాంగ్ టర్మ్కి షార్ట్ టర్మ్కి ఉన్న డిఫరెన్స్ అదే. అదే మనం పది సంవత్సరాలకి మనం పెట్టుకోగలిగితే టోటల్ అమౌంటు ఇరవై లక్షల ఆరు వేల రూపాయలు మనకు రావడం జరుగుతుంది. అంటే ఇంట్రెస్ట్ ఎనభై వేలు వస్తుంది. మనము బయట ఎన్నో లోన్స్ తీసుకుంటాము, ఆ లోన్స్ లేకుండా సేవింగ్స్ సేవింగ్స్ మొదలు పెడితే మన లైఫ్ ఎంత లగ్జరీగా ఉంటుందనేది రిటైర్మెంట్ దగ్గరలో పది సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఇలా పెట్టుకున్నా కూడా రిటైర్మెంట్ అమౌంట్తో పాటు ఇది ఒక ఇరవై లక్షలు మన చేతికి వస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతామో చూడండి. లోన్ ఉన్న వాళ్ళందరూ తొందరగా క్లోజ్ చేసుకొని ఇలాంటి పాలసీలు ఒకటి రెండు చేసుకోవాలని కోరుకుంటున్నాను. హెవీగా కటింగ్ లేదు అనుకున్న వాళ్ళు వెయ్యితో రెండు, ఐదు సంవత్సరాలకు ఒకటి, పది సంవత్సరాలకు ఒకటి, నెలకు రెండు వేలు కట్ అయ్యే విధంగా పెట్టుకోవచ్చు. లేదు నాకు శాలరీ ఎక్కువ వస్తుంది అనుకున్న వాళ్ళు రెండు వేలతో చేసుకోవచ్చు, లేదు ఐదు వేలతో చేసుకోవచ్చు. దానికి సంబంధించిన మొత్తము ఇక్కడ చూడండి, మనకు సీసీఎస్లో పేజీల్లో నీట్గా ఇచ్చారనమాట. ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు ఇలా ఒక సంవత్సరానికి కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇరవై నాలుగు నెలలకు, రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు, నలభై ఎనిమిది నెలలు, అరవై నెలలు, అంటే ప్రతి ఒక్క సంవత్సరం అంటే ఐదు సంవత్సరాల వరకు మనం పెట్టుకోవచ్చు. మనకి interest nine point five percentage వస్తుంది, అంటే రూపాయి కంటే ఐదు పైసలు తక్కువ వస్తుంది. ఇక్కడ చూడండి, లాస్ట్ అమౌంట్ నూట ఇరవై నెలలకి ఐదు సంవత్సరాలకి ఈ ఐదు పది సంవత్సరాలకు ఉన్న డిఫరెన్స్ ఒకసారి గమనించండి. వెయ్యితో అయితే డెబ్బై ఏడు వేలు, ఐదు వందలతో అయితే ముప్పై ఎనిమిది వేలు ఐదు సంవత్సరాలకైతే. ఇక్కడ చూడండి, పది సంవత్సరాలకి ఎంత డబ్బులు అవుతుందో. ఐదు సంవత్సరాలకు ముప్పై ఎనిమిది వేలు, పది సంవత్సరాలకు కాను లక్ష. ఇక్కడ చూడండి, వెయ్యితో ఐదు సంవత్సరాలకు డెబ్బై ఏడు వేలు, అదే పది సంవత్సరాలకు రెండు లక్షలు. అదే రెండు వేలతో అయితే ఐదు సంవత్సరాలకు గాను లక్ష యాభై నాలుగు వేలు అయితే మనకి ఇక్కడ డబుల్ డబుల్ కాదు త్రిబుల్ లెక్క, నూట ఇరవై నెలలకు గాను నాలుగు లక్షలు. అదే ఇక్కడ మనకు ఐదు వేలతో ఐదు వేలతో అయితే మూడు లక్షల ఎనభై ఐదు వేలు ఐదు సంవత్సరాలకు, నూట ఇరవై నెలలు అంటే దగ్గర దగ్గర పది లక్షలు. అంటే ఇక్కడ చూడండి, మూడుకి పదికి ఎంత డిఫరెన్స్ ఉందో. పది సంవత్సరాలకైతే మనకు పది లక్షల రూపాయలు వస్తుంది ఐదు వేలతో. ఇక్కడ చూడండి, ఏడు లక్షల డెబ్బై వేలు పదివేలతో ఐదు సంవత్సరాలకు, ఇరవై సంవత్సర నూట పది సంవత్సరాలకు కాను ఇరవై లక్షలు. ప్రతి ఒక్కరూ కనీసం స్టార్టింగ్ దాన్ని డెమో అన్నా చూడాలి అనుకునే వాళ్ళు ఐదు వందల రూపాయలతో సంవత్సరం అయినా పెట్టుకొని చూడండి. ఆరు వేల రూపాయలు మనకి ఏదన్నా ఒకదానికి అవుతుంది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు ఒక్కొక్క పాలసీ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది మీకు ఉపయోగపడలేదు అనుకుంటే మన ఆర్టీసీ పర్సన్స్కి షేర్ చేయండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ చేసి ఉండొచ్చు, ఈ విషయం మీకు తెలిసి ఉండొచ్చు, అవతల వ్యక్తికి ఇది తెలియకుండా పోవచ్చు. కాబట్టి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you all. ఇది ఫామ్ ఎలా ఫిలప్ చేయాలో కూడా దగ్గరలో నేను వీడియో ఒకటి పెడతాను. Thank you, thank you.